హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక ఇంకో మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్లో అయితే మేకోవర్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇంటి ముందు మొత్తం కారిడార్ మొత్తం అయితే ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్లాంట్స్ సంగతి తెలిసిందే కదండి, ఇంకా ఊరు నుంచి అయితే అక్క పంపిస్తూనే ఉంటుంది కదా ఎప్పుడు. వాటిని అయితే నేను పెట్టుకున్నా, అది కూడా చూపిస్తాను. ఇంకా ఉదయాన్నే అయితే కారిడార్ మొత్తం కూడా నీట్గా ఊడ్చేసుకొని మొత్తం కూడా కొంచెం సర్ఫ్ వాటర్ అయితే వేసేసుకొని నీట్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఏమన్నా మరకలున్నా పోతాయి కదా అని చెప్పేసి ఇంకా తుడిచేసుకొని ఆరిపోయినాకైతే ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు చాలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టుకున్నా అండి. చాలా బాగుంది ముగ్గు అయితే, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ ముగ్గు అయితే చాలా బాగుందనమాట. మూడు చుక్కలు ఒకటి అలా పెట్టుకొని ఇంక ఇలా కలిపేసుకోవాలి చక్కగా. దీన్నంతా మధ్యలో కూడా ఒక ఫ్లవర్ లాగా ఏమన్నా వేసేసుకోవడం, డిజైన్ మన ఇష్టం. నేనైతే ఇలా వేసేసుకున్నాను. దీనికి వచ్చేసి చుట్టూ కూడా ఫ్లవర్స్ లాగా వేసుకున్నాను అనమాట. ఇలాగా చాలా బాగుంది అసలు లుక్ వేసినాక మొత్తం కూడా నిండుగా అనిపించింది అనమాట వాకిలి మొత్తం కూడా. ఇంకా కలర్స్ వేసాక ఇంకా బాగుంది. ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు అయితే మనం డైలీ వేసుకోవడానికి బాగుంటాయి. చిన్న చిన్న వాకిళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇలాంటి ముగ్గులు బాగా అనిపిస్తాయి అన్నమాట. కానీ ముగ్గుతో వేసినప్పుడు ఎవరు తొక్కకుండా ఉంటే, ఈ ఫ్లోర్ మీద కాబట్టి ఊరికనే ఇలా అన్నా పోతుంది. కానీ నాకెందుకు ముగ్గుతో వేస్తేనే బాగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ముగ్గు పిండితోనైతే ఇంకా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కలర్స్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇంట్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను కదా. ఇంక ఈరోజు అయితే పిల్లల వరకు బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టాను. ఇంకా మా వారికి నాకైతే ఇంకా పాలైతే వేసేసుకుంటున్నానండి. ఓట్స్ అయితే తింటున్నారనమాట మా వారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి స్కిప్ చేసేసారు. ఇంకా తనతో పాటు నేను కూడా ఇంకా ఇవే తీసేసుకున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇంకా ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు కంప్లీట్ చేసేసామన్నమాట చాలా సింపుల్గా. ఇంకైతే పార్సల్ అయితే వచ్చేసిందండి. ఇంకా అక్క అయితే ఊరు నుంచి పార్సల్ అయితే పంపించిందనమాట. మొక్కలన్నీ కూడా అన్నీ ఇండోర్ ప్లాంట్స్ తెప్పించుకున్నాను. ఇంకా నాకైతే ఎండ అని ఏం తగలదు కదండి మా ఇంటిలోకి అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇండోర్ ప్లాంట్స్ అయితేనే నాకు పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతాయి అని చెప్పేసి ఇండోర్ ప్లాంట్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. అలానే నాకు తెప్పించుకున్నాను, మా అపార్ట్మెంట్లో కూడా తెప్పించాను అనమాట. వాళ్ళకు కూడా ఇద్దరికి అడిగారనమాట, వాళ్ళకు కూడా తెప్పించాను. ఇవైతే మా అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్స్కి అనమాట. కనకాంబరం మొక్కలు, చుక్కమల్లి పువ్వులు అవి తెప్పించుకుంది. ఇంకా వేరే వాళ్ళైతే ఇంకా తనైతే నాలాగే ఇండోర్ ప్లాంట్స్ తెప్పించుకుంది అనమాట. ఇద్దరం సేమ్ తెప్పించేసుకున్నాము. ఇంకా అవన్నీ కూడా నేను ఇలా మొక్కలైతే పెట్టేసుకుంటున్నా. ఈ కుండీలన్నీ మీషోలో బుక్ చేశాను. అన్ని కలర్స్లో వస్తున్నాయి అనమాట. ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంది, కానీ క్వాలిటీ అంటే ఇంకా మన అంతంత మాత్రమే ఉందన్నమాట. పర్లేదు, ఇంకా కలర్స్గా బాగుందని చెప్పేసి ఇంకా తీసుకున్నాను, ఉంచేసుకున్న వాటిని. వాటి కింద ప్లేట్స్ కూడా సేమ్ కలర్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. కుండీకి ఏ కలర్ ఉందో కుండీలు ఆ కలరే సేమ్ కలర్ కింద ప్లేట్స్ కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇంకా అవన్నీ కూడా మొక్కలన్నీ అయితే అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ పెట్టుకున్నాకైతే ఇంక ఈ స్టాండ్స్ మీద ఉన్న మ్యాట్లు అవన్నీ కూడా మొత్తం తీసేసుకొని మొత్తం దులిపేసుకుంటున్నానండి. ఇది పని అయితే ఈరోజు మొత్తం ఇదే సరిపోయింది అనమాట. మొక్కలేమో కానీ కానీ పెట్టుకున్నాకైతే చాలా నీట్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇంకా ప్లేట్స్ ఏగో చూడండి, ఇవన్నీ వేటికి అవి కలర్స్ అనమాట, అన్ని కలర్స్ వచ్చేసినాయి. నాకు ఈ కుండీలు అయితే ఈ ప్లేట్స్ చూసే తీసుకున్నానండి. ఇంక మామూలు మనం ఈ పెద్ద కుండీలు అయితే పెద్దవి అవే కలర్ దొరుకుతాయి కదా, టెర్రాకోట కలర్స్ అవే ఉంటాయి మ్యాక్సిమం. నాకెందుకో ఈ చూడంగానే బాగా నచ్చేసినాయి అనమాట. ఈ కలర్ కుండీకి ఈ కలర్ ప్లేటే అన్నట్టు బాగుంది. ఇక పింక్ కలర్ కుండీకి కింద పింక్ కలర్ ప్లేటే వచ్చిందనమాట. ఇంకా అవి చూడంగానే నాకు బాగా నచ్చేసినాయి. ఇంకా అందుకని చెప్పేసి ఆ కుండీలే తీసేసుకొని వాటిలో ఇండోర్ ప్లాంట్స్ అన్నీ పెట్టుకొని మొత్తం కూడా ఇలా సెట్ చేసేసుకున్నాను. అప్పుడు ఒక టూ త్రీ ప్లాంట్సే ఉండేవన్నమాట దాని మీద, ఎక్కువ ప్లాంట్స్ ఏం పెట్టుకోలేదు. ఇప్పుడైతే మరి పర్టికులర్గా నేను కుండీలు తీసుకొని ఇంకా అక్క చేత అయితే మొక్కలు అయితే తెప్పించుకున్నాను. ఇంకా అక్క నేనేం అడిగిన మొక్కలు ఆమెకి నచ్చిన ఎక్స్ట్రా మొక్కలు కూడా పంపించింది అనమాట. బాగుంటాయి పెట్టుకో ఇంటి ముందు బాగుంటాయి అని చెప్పేసి. ఇంకా తనకైతే నర్సరీ ఉంది కాబట్టి ఏ మొక్కలు ఎలా ఉంటాయి హెల్తీగా ఎక్కువ రోజులు ఉండే ప్లాంట్స్ అవన్నీ కూడా చూసిందనమాట. తనకి ఐడియా ఉంది కాబట్టి బాగా మొండిగా ఉండే మొక్కల వరకే నాకు పంపించింది అనమాట. నేను ఎలా చూసుకున్నా అవి ఉంటాయి అన్నట్టు అని చెప్పేసి కొంచెం మంచి మొక్కలే పంపించింది. ఇవన్నీ కూడా వీటిలో పెట్టేసుకున్నాను. ఈ కుండీలు అయితే ఇంకా కుండీలతోనే పంపించేసింది అనమాట, తను పెంచే పంపించింది నాకైతే. ఇంకా ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను. అన్నీ తీసేసేసి మట్టి అంతా కూడా మిగిలింది మళ్ళీ అంతా ఓ మూట ఇలా కట్టేసేసి ఇంకా కింద పెట్టేసాను అంటే ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా తీసుకెళ్ళి ఇంకా కింద అయితే పెట్టేసాను అనమాట. ఇంకా మట్టి అంతా కూడా మళ్ళీ ఇంకేమైనా ప్లాంట్స్ తెచ్చుకున్నప్పుడు ఆ మట్టి నాకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఆ మట్టి వరకు మళ్ళీ జాగ్రత్తగా కింద పెట్టేశాను అనమాట. ఇంకా మనకి ఇక్కడ అడ్డం లేకుండా. ఆ లాడర్ వచ్చేసి కూడా పక్కన చెప్పుల స్టాండ్ పక్కన ఉన్న లాడర్ కూడా ఇంకా అపార్ట్మెంట్ అందరిది, మనది ఒక్కరిదే కాదు. ఇంకా అక్కడ పెట్టేశారు అనమాట దాన్ని. అది అక్కడే ఉంటుంది, ఎవరికి కావాలంటే తీసుకెళ్తారు, మళ్ళీ అక్కడ తీసుకొచ్చి పెడతారు. ఇంకా అది అక్కడ పర్మనెంట్ ప్లేస్ అయిపోయింది అక్కడ. ఇంకా ఈ కుండీల్లో మిగిలిన మట్టి అంతా కూడా అక్కడ కుండీలు అయితే వేస్ట్ కుండీలు అయితే పెట్టాను కదా, వాటిలో వేసి పెట్టాను. మళ్ళీ సారి ఇంకేమైనా కుండీలు పెట్టుకున్నప్పుడు పనికొస్తుందని చెప్పేసి ఇంక ఈ కవర్లు ఇవన్నీ కూడా తీసేసి మొత్తం అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా, మళ్ళీ ఇంకా ఇప్పుడు ఆఫ్టర్నూన్ మళ్ళీ ఏం తుడుస్తామని చెప్పేసి ఇదంతా కూడా ఇంకా అట్లా ఊడ్చేసుకున్నాను. ఇంకా మొత్తం కూడా డస్ట్ లేకుండా. ఇంకా ఇక్కడ ఏం తుడవలేదు, మార్నింగ్ పెట్టిన ముగ్గు ఉంది కదా మళ్ళీ ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఇంకా అలా మొత్తం అయితే ఇక్కడ ఈ ప్లేస్ వరకు మొత్తం ఊడ్చేసుకొని ఇంకా మొక్కలన్నీ పెట్టుకున్నాను కదా, వాటికైతే మొత్తం వాటరింగ్ అయితే చేసేస్తున్నాను. కొంచెం కొంచెమే వేస్తున్నాను అనమాట. వీటికి ఎక్కువ వాటర్ అయితే ఏం పట్టవు, కొద్ది కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. ఒక టూ డేస్కి ఒకసారి అలా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఇంకా వీటన్నిటికి కూడా మొత్తం మొక్కలు పెట్టినన్నిటికి కూడా వాటర్ అయితే చేసేసుకొని వీటిలో చిన్న డెకరేషన్ లాగా చేద్దామని చెప్పేసి వీటిలోకి అయితే నా దగ్గర కలర్ కలర్ స్టోన్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ స్టోన్స్ అన్నీ కూడా మా పిల్లలు స్కూల్లో ఏదో ప్రాజెక్ట్ ఉందని చెప్పి తీసుకున్నారు. ఇంకా ఇవి చాలా ఉండిపోయినాయి అనమాట. ఫైవ్ కేజీ స్టోన్స్ తెచ్చారు. వాటిని ఇంకా నేను చాలా మిగిలినాయి అని చెప్పేసి వాళ్ళు ఆడుకుంటూ కొన్ని కొన్ని పడేశారు. ఇంకా మిగిలినవి ఇలా బుట్టలో వేసి పెట్టాను. అవన్నీ కూడా ఇప్పుడు పనికొచ్చినాయి అనమాట. ఇలా కుండీలలో ఇలా స్టోన్స్ అన్నీ వేసేసాను అనమాట. కలర్ స్టోన్స్ వేసేసరికి అసలు ఆ కుండీలకి ఎంత బాగుందనమాట. గ్రీన్ మ్యాట్ మీద అయితే అసలు చూడంగానే ఒక మంచి లుక్ అనమాట. అసలు చాలా బాగుంది. ఇంకైతే ఈ కలర్ స్టోన్స్ అన్నీ కూడా ఇక్కడున్న ప్లాంట్స్కే వేసాను అనమాట. ఈ చిన్న చిన్న పార్ట్స్లో అయితే బాగుంటుందని చెప్పేసి ఈ పార్ట్స్లోనే ఇంకా వేసేసాను ఈ కలర్ స్టోన్స్. ఇంకా పెద్ద కుండీలు అవన్నీ కూడా సైడ్కి పెట్టాను కదా, అక్కడైతే ఏం వేయలేదు. ఇక్కడ చూడటానికి బాగుంటుందని చెప్పేసి ఇక్కడ వరకే వేసేసాను. ఇంకా మొత్తానికైతే మన కారిడార్ మొత్తం కూడా లుక్ అంతా ఇలా అయిపోయిందనమాట. మొత్తం ప్లాంట్స్ తోటి చక్కగా ఉంది. మరీ హెవీగా ఏం పెట్టుకోలేదు, సింపుల్గా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. ఇవైతే మొన్న షార్ట్ వీడియోలో అయితే పెట్టాను కదా, ఈ ప్లాంట్ వచ్చేసి హ్యాంగింగ్ పాట్స్కి పెట్టినవి, టర్టిల్ వైన్ అంటారు, అది కూడా బాగా వచ్చింది, మంచిగా గ్రోత్ ఉందన్నమాట. ఇంక ఇవన్నీ కూడా మనం రోజు చూసే ప్లాంట్సే కదా. ఇవి వచ్చేసి కొత్త ప్లాంట్స్. ఇది చాలా చిన్న మొక్క అండి, అలా నేను పెద్ద దాంట్లో వేసేసరికి పెద్దగా వచ్చేసింది అనమాట. ఇవన్నీ కూడా కొత్త ప్లాంట్స్ అనమాట. చాలా బాగుంది కదా లుక్ అయితే. ఇంక నుంచి మన కారిడార్ లుక్ మొత్తం ఇదేనండి. కొత్త లుక్తో చాలా అందంగా అనిపించింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.